మా చిన్నోళ్ళిద్దరికైతే బ్రెడ్ తీసుకొస్తే అసలు 3-4 డేస్ అవుతుంది. అదైతే అసలు ఫుడ్ తిననే తినట్లేదు ఆ ఫుడ్ అయితే. ఇక సర్లే వాళ్ళు తినట్లేదు కదా అని చెప్పి నేనైతే ఆ బ్రెడ్ని ఒకటి తీసుకొని ఒక వెరైటీ చేసేద్దామని చేసేస్తున్నా, ఏదో నాకు తెలిసిన వెరైటీ. ఇంకా కొన్ని టమాటోస్, ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి, నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర తీసుకొని మంచిగా ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసి అవి వేయించేసి కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ పౌడర్, ధనియాల పొడి వేసి మంచిగా మగ్గించుకున్నా. మగ్గించుకొని అవి అయితే పక్క పెట్టేసిన. తర్వాత ఒక బ్రెడ్ స్లైస్ తీసేసుకొని మంచిగా టూగా కట్ చేసేసాను. కట్ చేసి ప్యాన్ మీద కొంచెం ఆయిల్ పోసి ఆ రెండింటిని అయితే వేడి చేసుకొని కాల్చుకొని పక్క పెట్టేశాను. ఇంకా మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని అయితే దాని మీద వేసి మంచిగా కాల్చేసి ఇంకా హ్యాపీగా తినేసాను. అదైతే చాలా టేస్ట్ అనిపించింది. ఏదో పావు బాజీ లాగా ట్రై చేశాను, బట్ అదైతే పావు బాజీ కాదు, ఎందుకంటే నార్మల్గా చేశాను కాబట్టి చీజ్ అవన్నీ ఏమి వేయలేదు. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది.